టాలీవుడ్లో యంగ్ అండ్ మీడియం రేంజ్ హీరోల్లో కొంచెం డీసెంట్ ఫామ్తో దూసుకువెళ్తున్నారు విశ్వక్సేన్. సినిమా సినిమాకి తన రేంజ్ను రీసెంట్ మూవీస్తో పెంచుకుంటూ వచ్చారు. వరుస హిట్స్ను అందుకున్నారు విశ్వక్సేన్. మాస్కా దాస్ Vishwaksen most awaited movie Mechanic Rocky. Debutant Raviteja Mullapudi దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్స్గా నటించారు. ఈ మూవీని ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రామ్ తాలూరి నిర్మించారు. ఫస్ట్ గేర్ ట్రైలర్స్తో, సాంగ్స్తో సినిమా హ్యూజ్ బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమా నవంబర్ 22న గ్రాండ్గా విడుదలకు ప్లాన్ చేశారు. విశ్వక్సేన్ సినిమా అంటే సోషల్ మీడియాలో మంచి హైప్ ఉంటుందనే విషయం తెలిసిందే. తన సినిమా గురించి ఏదో ఒక సెన్సేషన్గా మాట్లాడి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తారు విశ్వక్. మెకానిక్ రాకీ గురించి ముందు జనాలకు పెద్దగా తెలియలేదు, కానీ ట్రైలర్ లాంచ్ టైంలో విశ్వక్ సినిమా గురించి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు. ఇదే విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. సినిమా 22న రిలీజ్ అవుతూ ఉండగా ముందు రోజు పెయిడ్ ప్రీమియర్స్ వేస్తున్నామని, ఆ రోజు సినిమా చూసి ఎవరైనా బాలేదంటే తర్వాత రోజు థియేటర్లకు వెళ్ళొద్దని కూడా చెప్పారు. సో విశ్వక్ కాన్ఫిడెన్స్ చూసి సినిమాలో బలమైన కంటెంట్ ఉందని అందరూ కూడా భావించారు. ఇక ముందు రోజు ఖచ్చితంగా యూఎస్లో ప్రీమియర్స్ పడతాయి. తాజాగా ప్రీమియర్స్ నుంచి ఒక టాక్ అయితే వస్తుంది అమెరికా నుంచి. ఏ విధంగా ఈ సినిమా అలరించిందో చూద్దాం. ఈ సినిమాకి మంచి టాక్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు చేయని డిఫరెంట్ జానర్లో ఈ సినిమాను విశ్వక్ చేశారని, సినిమా కథ కూడా చాలా డిఫరెంట్గా ఉందని, ఇప్పటివరకు ఏ దర్శకుడు హీరో టచ్ చేయని స్టోరీ అనే విషయాన్ని తెలియజేస్తున్నారు సినిమా చూసిన వారు. మెకానిక్ రాకీ కథ చాలా బాగుందంటున్నారు సినిమా చూసిన వారు. ఇదివరకు ఎవరు ఏ హీరో దర్శకుడు టచ్ చేయని పాయింట్తో ఈ సినిమా తీశారని, మంచి పాయింట్తో తెరకెక్కిన సినిమా అంటున్నారు. ఇక ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ అదిరిపోయిందని, విశ్వక్ నటనకు 100కి 100 మార్కులు వేయవచ్చు అంటున్నారు. కంటెంట్, స్టోరీ, విశ్వక్ నటన సినిమాకి హైలైట్ అంటున్నారు. మెకానిక్ రాకీ సినిమా చాలా ఎంటర్టైనింగ్గా ఉందని టాక్ వచ్చింది. అయితే ట్రైలర్లోని కథను పెద్దగా రివీల్ చేయలేదు, కానీ సినిమాలో చాలా డెప్త్ స్టోరీ ఉందని, అందరూ కనెక్ట్ అయ్యేలా ఉందంటున్నారు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఫస్ట్ హాఫ్ కంటే బాగుందనే టాక్ అయితే వచ్చింది. మరింత ఎమోషనల్ టచ్ సెకండ్ హాఫ్లో ఇచ్చారని, అద్భుతమైనటువంటి నటీనటులతో పెర్ఫార్మెన్స్ ఎరగదీశారనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇక డైరెక్టర్ రవితేజ్ కూడా చాలా స్మార్ట్ డైరెక్టర్గా ఈ సినిమాతో పేరు తెచ్చుకుంటారని, సినిమాలోని మీనాక్షి, శ్రద్ధ, నరేష్, రఘు, సునీల్ అందరూ కూడా తమ పరిధి మేరకు అద్భుతంగా చేశారని, ప్రతి ఒక్కరి పాత్ర ఈక్వల్ ఇంపార్టెన్స్తో ఉన్నాయనే టాక్ వచ్చింది. ఇక సునీల్, రఘు యాంటీ హీరో రోల్స్లో అద్భుతంగా చేశారట. నరేష్ నటన ఈ సినిమాలో మరో హైలైట్గా ఉందంటున్నారు. సునీల్ కూడా తన మేనరిజం, విలనిజం చూపించారని టాక్ వచ్చింది. విశ్వక్సేన్ నటించిన మెకానిక్ రాకీ యుఎస్లో ప్రీమియర్స్ అద్భుతమైన టాక్ సంపాదించుకుంది. మరికొన్ని గంటల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఇక్కడ కూడా ఎలాంటి పాజిటివ్ టాక్ వస్తుందని అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.